Hi all, so good morning. Good morning ఎందుకంటే వీడియో స్టార్ట్ అయింది కాబట్టి, అండ్ ఎస్ ఆ రోజు మార్నింగ్ వీడియో షూట్ చేశాను కాబట్టి గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇక్కడ ఏమంటే మార్నింగ్ మార్నింగ్ మా ఇంట్లో వ్యూ ఉంది. ఇలా టైం ఎయిట్ ఓ క్లాక్ ఏమవుతుంది. సో కృష్ణుడి దగ్గర దీపం పెట్టాను, తులసమ్మ దగ్గర దీపం వెలిగించాను, అలాగే నా పూజ కూడా అయిపోయింది. సో ఇవి ఇంట్లో ఉన్న ప్లాంట్ చూపించమని కొంతమంది అడిగారు. ఇవన్నీ ఇండోర్ plant's అండి. Spider plant, peace lily, money plant, బోల్డ్ అని ఉన్నాయి. నాకు తెలిసిన పేర్లు మాత్రం స్టైల్గా చదివాను, మిగిలిన పెట్టిన పేర్లు నాకు తెలియవు. సో అవి తెచ్చి ఇప్పుడు శ్రావణం వస్తే మెల్లమెల్లగా మన తులసమ్మ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. అలాగే తులసమ్మ వచ్చాకనే ఒక్కొక్క చెట్టు వచ్చిందనమాట ఇంట్లోకి. సో నేను పూజ చేశాను. పూజకి నేను మల్లెపూలు తెంపితే అవే మంచిగా పూసే వరకు బయట పెట్టి తర్వాత మీకు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో నిన్న ఈవినింగ్ తెంపిన మల్లెపూలే దేవుడు పెట్టాను. ఈ ఇంట్లో పూజ చేస్తే ఆ ప్రశాంతమే వేరు కదా. ఇంకా వచ్చేది శ్రావణం. సో ఇప్పుడు మనం అలవాటు చేసుకోవాలి. తేజ్కేమో ఒక దోశ వేసి ఇచ్చాను, మర్చిపోయి ఫస్ట్ ఇందులో వేసాను అనమాట. అది అతుక్కుంది. తర్వాత అగారో తవా ఉంది కానీ అది, సో అందులో వేసాను అనమాట. మంచి చక్కగా వచ్చింది దోశ. అంటే దోశ కాదు, అట్టు బియ్యం పిండితో వేసేదన్నమాట. సో తోమిన బోళ్ళన్నీ కొన్ని అలాగే ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఋతుగాడు వాడు pasta తింటాడంట. సో pasta చేస్తున్నాను. మన last time white sauce pasta చేస్తాం, మీకు గుర్తుందా? సో మన అగారో ప్యాన్లో అన్నమాట, అగారో కడాయిలో అన్నమాట. యాక్చువల్లీ కడాయిలో నేను కందగడ్డలు పెట్టి మర్చిపోయాను పొయ్యి మీద ఒక అరగంట. ఇది కాబట్టి ఈ మాత్రం ఉంది కదా, లేకపోతే మాడిపోయేది. సో నేను చేస్తున్నాను disano Pastalicious penne pasta అన్నమాట. సో ఇలా ఉంటుందో. లాస్ట్ టైం ఒకటి తెప్పించాను, మీరు చూసే ఉంటారు. సో ఇందులో మనకి source of protein, zero cholesterol, అలాగే నో ట్రాన్స్ ఫ్యాట్. అలాగే ఇది మనకి వీట్ సెమోలినా pasta అనమాట. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానివ్వండి, ప్రిజర్వేటివ్స్ కానివ్వండి ఉండవు. ఇది వన్ కేజీ ప్యాక్ అన్నమాట. సో టోటల్ మనకి pasta different different shapes ఉంటాయి. బట్ ఇది పెన్నే pasta ఇలా పొడుగ్గా గొట్టల్లాగా ఉంటుంది. మళ్ళీ మనకి ఏమంటారు, కొంచెం వంగిపోయి ఇట్లా చిన్నగా ఉంటాయి చూడండి, అలాంటి pasta ఉంటుంది. ఫ్లవర్ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో పిల్లలైతే ఇవే ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను ఇదే తెప్పిస్తాను అనమాట. సో లాస్ట్ టైం మనం వైట్ సాస్ pasta అంత కష్టపడి అంత లగ్జరియస్గా చేస్తాం, కానీ పిల్లలకి సో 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 లాగా వాళ్ళు తినలేదు. నేను శేఖర్ తిన్నాం. సో ఈరోజు తే రిత్తు అడుగుతున్నాడు కదా, సో వీడికి నార్మల్గా నా స్టైల్లో సింపుల్గా చేసి పెడతాను చూడండి. రిత్తుకి ఇట్లా చేస్తే నచ్చుతుంది. సో ముందు మన అగారో తవాలో వాటర్ పోసి కొంచెం బాయిల్ రాగానే pasta వేసేయండి. ఓన్లీ రొత్తు కోసం కాబట్టి కొంచెం వేస్తున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి సాల్ట్ వేయండి ఆ పాస్తాలో.
ఇక దీన్ని ఉడకనివ్వండి. ఈ pasta ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, మరి ఇటు వేయగానే అటు అవ్వదన్నమాట. సో మొత్తానికి ఈ వాటర్ అంతా అయిపోయేలోపు pasta ఉడుకుతుంది. మీరు నార్మల్ కూడా pasta చేయాలి అనుకుంటే పోపేసి pasta అందులో వేయాలనుకుంటే గ్లాసుకు రెండు గ్లాసులు నీళ్ళు పోస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. కావాలి అనుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మన pasta అయితే బాయిల్ అవుతూ ఉంది. నైట్ ఏంటంటే బౌల్ తోమి అలాగే పైన ఆరేస్తాను అనమాట, తిన్న వెంటనే తోమేసినాయి. సో అందుకే ఎలా ఉన్నాయి. ఎవరో అడిగారు మీకు హెల్పర్ ఉంది కదా అక్క బౌల్ కానీ, లేదండి one one and half month అయింది నేను మాన్పించేసాను అనమాట. అండ్ అక్కయ్యకి కొంచెం తనకి బాగాలేదండి, ఎలర్జీ అయింది చేతులకి, సో రావద్దని చెప్పాము. తర్వాత ఏమంటే pasta ఉడికిందా లేదా చూస్తూ ఉన్నాను. ఇంకో సైడ్ హాట్ వాటర్ పెట్టుకున్నాను అనమాట. సో నేను డైట్ వీడియోస్ పెడతా అంటే చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, కానీ ఎందుకంటే ఇప్పుడు చాలామంది న్యూట్రిషన్స్ ఒకరు ఒక్కోలా ఉన్నారు. ఇప్పుడు నేను వీడియో పెట్టాక ఇది అట్లా తింటారా ఇది ఇట్లా తింటారా అంటే నాకు తలనొప్పి. సో ఏం పోస్ట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను న్యూట్రిషన్ని కాదు, డాక్టర్ని అంతకంటే కాదు. సో నేను నార్మల్ తినే ఫుడ్తో నేను ఎట్లా తగ్గుతా అనేది షేర్ చేస్తాను అనుకున్నా, కానీ ఉన్నారండి యూట్యూబ్లో ట్రోలింగ్కి చాలామంది రెడీగా ఉంటారు. సో అందుకనమాట. సో చాలా తక్కువ ఆయిల్ వేద్దాము, pasta ని రెడీ చేద్దాం. ఫ్లేవర్గా ఫ్రై టైప్లో బాగుంటుంది. బేసిక్ pasta ఇది. మీరు ఇందులో సాసెస్ అవి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు, బట్ రితుకి ఇట్లయితే నచ్చుతుంది అనిపించి నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. సో దీంట్లో నేను ఆవాలు జీలకర్ర వేసాను. అది ఏ pasta అయినా పర్లేదండి, మన ఇండియన్ టైప్లో మనం ట్రై చేయాలంటే ఆవాలు జీలకర్ర లేనిది ఏది అవ్వదు. అతో పచ్చిమిర్చి, వెల్లుల్లి, క్యారెట్ అన్నమాట. సో దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. pasta లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం, ఇందులో చూసి కొంచెం సాల్ట్ వేసేసేయండి. ఆఫ్టర్ that ఏంటంటే ఇందులో వేరే ఇంకేం వేయకండి, కారం కారం పసుపు అలాంటివి ఏం వేయట్లేదు మనం. సో డైరెక్ట్గా pasta వేస్తున్నాం. ఈ pasta ని కొంచెం ఫ్రై చేసుకొని మీరు కావాలంటే పైనుంచి ధనియాల పొడి వేసుకోవచ్చు. pasta masala కూడా అవైలబుల్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు అనమాట ఉంటే. బట్ నేనేం వేయట్లేదు, ఎందుకంటే తినేది రితు కాబట్టి మైల్డ్ టైప్లో చేయాలని లైట్గా సోయా సాస్ అలాగే రెడ్ చిల్లీ సాస్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఆ తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ disano Pastalicious Penne pasta ఏంటంటే నాకు బడ్జెట్లో అనిపించింది. అలాగే ఇది వీట్ వీటు సెమోలినా pasta కాబట్టి హెల్దీయెస్ట్ టూ అన్నమాట, మనకి మైదా కాదు కాబట్టి. సో అందుకే బాగా అనిపించి ఇదే తెప్పిస్తున్నాను అనమాట. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది నేను అమెజాన్ నుంచి తెప్పించాను, ఎవరికైనా కావాలంటే లింక్ మీరు చెక్ చేయొచ్చు. చూడండి స్టైల్గా కనిపిస్తుంది. సో తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. రిత్తుగాడు ఇష్టంగా తిన్నాడు, బట్ రిత్తు ఇంత క్వాంటిటీ తినాడు. ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఇందులో మిగిలిన మిగిలినైతే తినేసాడు అనమాట. నేను కూడా ట్రై చేశాను, మీకు చూపిస్తాను నేను. చాలా టేస్టీగా బాగా అనిపించింది. సో ఇంత బాగా pasta రెడీ అయినాక తినడానికి మనం రెడీ కాకూడదా? Yum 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 yum. So pasta అయితే బాగుందండి. పెద్దోళ్ళు తినేది కాదు, కారం తినని పిల్లలు, చిన్నపిల్లలు తినేది. మా ఇద్దరు పిల్లలు కూడా కారం ఎక్కువ తినరు. అంటే మేము గొడ్డు కారం తిన్నాం చాలా, వాళ్ళకు కూడా తినాలా అన్నట్టు కారం ఎక్కువ అలవాటు చేయట్లేదు అనమాట. సో దీని తోముడు ప్రాసెస్. ఇలాంటి స్పెషల్ ప్యాన్స్ మనమే తోముకోవాలి. ఆ రోజు దీన్ని స్టవ్ మీద అరగంట మర్చిపోకుంటే ఈ ప్యాన్ ఈరోజు ఇంకా బాగుండేది. కానీ నేను తెచ్చి చాలా రోజులు అయినా కూడా చాలా బాగుంది. మనకి ట్రీ అగారో త్రీ ప్లై స్టీల్ ప్లా స్టీల్ ప్లా స్టీల్ కడాయి అన్నమాట. ఇది త్రీ ప్లై స్టీల్ కడాయి అన్నమాట. మనకి బాగుంటుంది, ఇండక్షన్ బేస్డ్ కూడా. అండ్ మనకి త్రీ ప్లై స్టీల్ కాబట్టి మాడిపోవడం అడగంటం ఉండదు. సో తర్వాత ఏంటంటే దీన్ని మంచిగా తోమేసుకోవాలి. కాకపోతే ఇలాంటి స్టీల్ వాడు తోమినప్పుడు గట్టిగా బర్ర బర్ర గీకకూడదు. సో ఇది మన ముక్కుడు తోమడం అయిపోయింది. ఎన్నిసార్లు తోమినా కొద్ది దాని లెక్క బాగుంటుందండి. సో ఇదే కావాలంటే దీని లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ పనికి పనికి హెల్పర్ అక్క రాకపోవడం వల్ల ఎక్కడి పని అక్కడే వదిలేను, ఎప్పటికప్పుడు నేను చేస్తాను అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను యాపిల్ సైడర్ వెనిగర్ తాగుతున్నాను. ఇంకా డైట్ ఏం స్టార్ట్ చేయలేదు. బట్ ఏంటంటే చిన్న చిన్న అమాంతంగా ఒకేసారి తిండి మానేసామనుకోండి, ఆ డైట్ అంటే విరక్తి వచ్చేస్తుంది. ఒక వన్ వీక్ టీ అవాయిడ్ చేయడం, ఆ తర్వాత one week fried items avoid చేయడం, అట్లా చిన్న చిన్న స్టెప్స్ వేసుకుంటూ స్టార్ట్ చేయాలి. సో నేను యాపిల్ సైడర్ వెనిగర్ తాగుతూ ఉన్నాను. చాలా రోజులు తాగేసరికి వెరైటీగా అనిపిస్తుంది. సో ఋతుగాడు వాడిదేదో చూపిస్తూ ఉన్నాడు, వాడు తినడం అయిపోయింది. చూసారా, వాడు ఎరేజర్ కొన్నాడు, అది చూపిస్తున్నాడు. తేజ్ వచ్చేసి స్కూల్కి స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. మరి వీడెందుకు వెళ్ళలేదంటే వీడికి హాలిడే అన్నమాట. సాటర్డే రోజు వీడికి స్కూల్ ఉండదు. సో ఇక్కడ నా జుట్టు ఆరేసుకో ఆరేసుకుంటా ఉన్నాను. ఇల్లు ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ పిల్లలు మొదటికి తీసుకొస్తారు. సో తేజు స్కూల్ నుంచి వచ్చాక వీడికి హోంవర్క్ చేపిస్తున్నాడు. Standing line, sweeping line, left curve, light right curve, left slant line, right slant line. ఈ వాడికి ఇప్పటివరకైనా సిలబస్ ఋతుగాడికి. సో ఇష్టంగా రాస్తాడండి. కానీ వీటికంటే ఎక్కువ ప్రాక్టీస్ బుక్లో ప్రాక్టీస్ చేయడానికి ఇష్టపడతాడు వాడు. సో మేము కూడా ఏమన్నా వాడియే కదా బుక్స్, నేను ముందు చింపుతాడేమో ఎట్లా మెయింటైన్ చేస్తాడా అనుకున్నా, బట్ బాగానే కాపాడుకుంటున్నాడు.
తేజ్ వాడు అప్పుడే పెద్దోడు అయిపోయింది చూసిరా, వాడితోటి హోంవర్క్ చేయించుతున్నాడు, వాడిని ఆడడానికి తీసుకెళ్ళడం, ఇవన్నీ మనము రెస్పాన్సిబిలిటీ అనేది పెద్ద పిల్లలకి ఇప్పటి తెలవాలి. అట్లా అని చెప్పి వాడికి స్నానం చేయించడం, తినబెట్టడం అట్లాంటివి కావు. ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళిద్దరిలో బాండింగ్ బాగుండేలాగా ఉంటుంది అనమాట. మనం ఏ పిల్లైనా కానివ్వండి, తేజు ఆడడానికి వెళ్ళిన ప్రతిసారి రిత్తుని తీసుకెళ్ళమంట అనమాట. రిత్తు కూడా అంతే బాగా వెళ్ళి వస్తాడు. తే రిత్తుని ఒక్కడిని బయటికి పంపించని భయం నాకు. సో తర్వాత ఏంటంటే గుడికి వెళ్దాం అనుకుంటేను మంచిగా మధ్యలోనే వర్షం పడింది అనమాట. సో మళ్ళీ ఇంటికి వచ్చేసాము. పిల్లలు వేసుకుని వర్షంలో పోవడం కష్టం. మళ్ళీ గుట్ట మీదకి వెళ్ళాక వర్షం ఎక్కువైంది అనుకోండి, అప్పుడు స్ట్రక్ అయిపోతాం. నేను నిన్న మొన్నేమో బయటికి వస్తే పిల్లల రెయిన్ కోట్స్ తెచ్చాను. ఈ రోజే వర్షం ఏం పడదు కానీ రెయిన్ కోట్ తీసేసినందుకు ఈరోజే చూడు చూడు అన్నట్టుగా వర్షం బాగానే పడుతుంది అనమాట. చూడండి ఋతుగాడు ఎట్లా చూస్తున్నాడు. బంగారం అంటే ఇద్దరు బంగారాలే. తర్వాత ఏంటంటే మా ఇంటి మా నేను చెప్పాను కదా స్ట్రీట్ డాగ్ దీనికి పిల్లలు వచ్చాయని. చాలామంది మీలాంటి వాళ్ళు ఇలాంటి స్ట్రీట్ డాగ్స్ని ఫీడ్ చేయడం వల్లనే కరుస్తున్నాయి కదా అంటున్నారు. అన్ని డాగ్స్ కరుగ కరవవు, కరుస్తాయి కొన్ని. బట్ నేను విన్నాను డాగ్స్కి ఊరికే నాన్ వెజ్ వేస్తే ఇట్లా స్ట్రీట్ డాగ్స్కి ఆయిల్ ఐటమ్స్ ఇస్తే డాగ్ కరుస్తాయంట. సో మా స్ట్రీట్ డాగ్స్ ఎవ్వరిని కరవేయండి, కొత్త వాళ్ళు వస్తే మొరుగుతాయి కానీ కరవవు. నేను రాకముందు నుంచి అవి ఇదే స్ట్రీట్స్లో ఉన్నాయి ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి. సో వాటికి బేబీస్ ఉన్నాయండి, ఫుడ్ ఉంటే ఖచ్చితంగా వేస్తాం అనమాట. సో అన్ని డాగ్స్ ఒకేలా ఉండేయని చెప్తా ఉన్నాను. సో ఇక్కడ శేఖరు ఆర్డర్ చేశాడు ఫ్లిప్కార్ట్ నుంచి హెల్మెట్, అది వచ్చిందనమాట. సో అదే చూస్తూ ఉన్నారు. మేము ఏది ఆర్డర్ చేసినా ఎవరి వస్తువు ఎవరి వస్తువు అనేది అది ఎవరి వస్తువు అయినా కానివ్వండి, మాకంటే ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉండేది రితుగాడికే. ఆ పార్సల్ దగ్గర ఆ పార్సల్ బాయ్ దగ్గరికి వెళ్ళి మరీ తెచ్చుకుంటాడు. సో తను ఎక్సెల్ బుక్ చేశారు, బట్ లార్జ్ వచ్చిందనమాట. మళ్ళీ రిటర్న్ పెట్టేసాము. చాలా బాగుంది. స్పోర్ట్స్ స్పోర్ట్స్ వాళ్ళు వేసుకుంటారు చూడండి, స్పోర్ట్స్ మ్యాన్ లాగా. సో నాకు ఆ ఫీల్ వచ్చింది. అండ్ రెడ్ కలర్ బాగుంది ఇట్లా. తేజ్ గాడు స్కూల్ నుంచి వచ్చేసాడు చూడండి. ఇద్దరు తేజ్ చిన్నప్పుడు వాడికి కూడా బాగా ఇష్టం ఉండేది, ఏదైనా పార్సల్ వస్తే ఈగర్గా చూసేవాడు. సో ఇప్పుడు ఇద్దరు కూడా పార్సల్ సైజ్ కరెక్ట్ లేదు రిటర్న్ పెడదామంటే దాన్ని ఏడ ఇడిచిపెడుతుర్రు. మళ్ళీ శేఖర్ని ఇమ్మీడియట్గా రిటర్న్ పెట్టమని చెప్పేసి ఆ బాక్స్ని పైన పెట్టాను, పిల్లలిద్దరికి కూడా అందరాకుండా. చూడండి ఇలా ఉంటుంది ఇంట్లో అందరు మగ పిల్లలే ఉంటే పరిస్థితి.
సో శేఖర్ పెట్ పెట్టుకొని చూసారు, కొంచెం టైట్గా ఉన్నట్టు అనిపించిందంట. అందుకే మరి రీప్లేస్ రీప్లేస్ కాదు, రిటర్న్ చేసేసాం ఫ్లిప్కార్ట్లో. కానీ భలే ఉంది. శేఖర్ ఇదివరకు కూడా ఆన్లైన్లో తెప్పించారు, కానీ రిటర్న్ పెట్టమంటే పెట్టు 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 అని నేను చెప్పి ఆయన మర్చిపోవడం వల్ల అది ఇంట్లోనే ఉండిపోయింది. రిటర్న్ చేయలేరన్నమాట, డబ్బులు వేస్ట్ అయిపోయాయి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రిటర్న్ పెట్టమని అడిగాను అనమాట. ఇక్కడ ఏంటంటే మనం మనీ మన స్నేక్ ప్లాంట్ చాలా పెద్దగా అవుతాయి అంటే ఇవి తెలుసా, నాకు తెలీదు. బాయ్.